అండి. Good good afternoon. This is Doctor P Ravikiran, general physician and diabetologist at Onus Robotics Hospitals, Champapet. As a part of corporate social responsibility, we are doing a program where we are educating people about weight loss programs and how the Onus Hospital can help you lose weight. అయితే ఇప్పుడు మనం tirzepatide injection గురించి we have been talking over the past two sessions, where tirzepatide has been helping people to lose weight sustainably and to become healthy again. ఈ మౌంజారో ఇంజెక్షన్ ఏదైతే ఉందో, that is been doing some major miracles, especially for people who are trying to lose weight. ఎవరైతే బరువు ఎక్కువ ఉండి తగ్గడం కష్టం అవుతుంది, ఎంత డైట్ చేసినా తగ్గలేరు అనుకున్నా వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. సో ఇవాళ we're gonna discuss how is tirzepatide gonna help us in losing weight. Tirzepatide ఎలా పనిచేస్తుందో మనకు తెలిస్తే మనం ఎటువంటి మార్పులు చేసుకుంటే మనకి ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి అనేది వాళ్ళు తెలుసుకుందాం. Why are G L P one injection suddenly everywhere? Past five to six years నుంచి ఎస్పెషల్లీ అమెరికాలో కానివ్వండి are European నేషన్స్లో కానివ్వండి, ఒజెంపిక్ రెవల్యూషన్ అనేది జరిగింది. Ozempic semaglutide, which is a G L P one agonist. How is it different from tirzepatide? అయితే ఒజెంపిక్ అనేది ఏదైతే ఇంజెక్టబుల్ సెమాగ్లూటైడ్ ఉందో, that was also a weekly once injection, which was also started on low dose and started gradually increasing. అయితే సెమాగ్లూటైడ్ ఈ ఏదైతే జిఎల్పి వన్ అగోనిస్ట్ ఎందుకు అంత ఫేమస్ అయిందంటే, we have slowly started understanding the pathology. అంటే మనకి ఆ బీపీ కానీ, షుగర్ కానివ్వండి, ఒబిసిటీ కానీ ఎలా వస్తున్నాయి అనేది మనకి కారణం తెలిసే కొద్దీ, అందులో జిఎల్పి వన్ హార్మోన్ ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో మనకు తెలిసిన తర్వాత, we have started using them in massive quantities to to help us gain, because it's the first time we understood that obesity and diabetes are hormonal diseases and not discipline problems. చాలా వరకు ఎలా ఉంటుందంటే, ఒక మనిషి లావు ఉన్నా కానీ డయాబెటీస్ ఉన్నా ఏమనుకుంటుంటే మనం, వాళ్ళు సరిగ్గా డిసిప్లిన్గా లేకపోవడం వల్లే వాళ్ళకి షుగర్ వచ్చింది, వాళ్ళు డిసిప్లిన్గా లేకపోవడం వల్లే వాళ్ళు బరువు పెరిగారని ఎన్నో ఎన్నో ఇయర్స్ మనం అనుకుంటుంటాం. కానీ ఇప్పుడు ఏమైందంటే, it is not just discipline issues, it's majorly hormonal abnormalities which is causing this illness అని మనకు తెలిసింది ఇప్పుడు. That's why ఈ జిఎల్పి వన్ ఇంజెక్షన్స్ ఏమైందంటే, these these injections treat those hormonal problems. ఏవైతే మన హార్మోనల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయో వాటిని జిఎల్పి వన్ ట్రీట్ చేయడం వలన మనకి డయాబెటీస్ కానివ్వండి, ఒబిసిటీ కానివ్వండి, మనకి మేనేజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. What is G L P one? G L P one, it is a body's natural metabolic hormone. G L P one అంటే glucagon like peptide one. This is one of the hormones which has been present in semaglutide. Semaglutide is a G L P one receptor agonist, అంటే జిఎల్పి వన్ లాగా బాడీలో పనిచేస్తుంది. అయితే ఇది this inj this hormone is release from intestine after meals. It acts on so release from intestine after meals. అయితే ఈ జిఎల్పి వన్ అనేది it acts on multiple places. ఎట్లా అంటే, ఇప్పుడు మనకి ఆకలి అనేది మన బ్రెయిన్ లో ఉంటుంది. మన స్టమక్ లో మనకి ఎంతగానో ఫుడ్ ఉందనేది బ్రెయిన్ కి సెన్స్ చేసి మనకి ఆకలి అవుతుందా లేదో తెలుస్తుంది. ప్యాంక్రియాస్ లో ఇన్సులిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది, లివర్ లో గ్లూకోజ్ అప్టేక్ ఉంటుంది, అండ్ అడిపోస్ అంటే ఫ్యాట్ సెల్స్ లో సెల్ అప్టేక్ ఉంటుంది.
G L P one hormone, it acts on multiple levels. అంటే మన బ్రెయిన్ మీద, మన ప్యాంక్రియాస్ మీద, మన అడిపోస్ టిష్యూ మీద, మన స్టమక్ మీద, లివర్ అన్ని మీద ఫంక్షన్ చేసి మల్టిపుల్ ఫ్రంట్స్లో it controls the sugar or obesity. G L P one just doesn't reduce food, it reduces the false hunger. చాలా మందికి ఏమవుతుందంటే stomach is like a water bag. మనం ఏమంటే మనం అందులో ఎంత నీళ్లు పోస్తే అంత పెద్దగా అవుతుంది, ఎంత పెద్దగా అయితే అన్ని నీళ్లు పోయాల్సి వస్తుంది నింపడానికి. సో స్టమక్ కూడా ఏమవుతుందంటే it slowly starts increasing in size. అది పెరిగిన తర్వాత అది నిండుతేనే మన బ్రెయిన్కి మన కడుపు నిండిందన్న ఫీలింగ్ వస్తుంది. అయితే ఎంత పెద్ద అంటే ఎంత తినడం వల్ల ఎంత పెద్ద అయితే అంత నింపితేనే అది సాటిస్ఫైడ్ అన్న సాటిస్ఫాక్షన్ వస్తుంది, మనకి ఆకలి తగ్గుతుంది. సో ఈ జిఎల్పి వన్ అనేది ఆ ఫాల్స్ హంగర్ని తగ్గడంలో మనకి హెల్ప్ చేస్తుంది. The next question, ఇప్పుడు మనకి జిఎల్పి వన్ అంత సరిపోయేటట్టయితే then why there is a new injection called tirzepatide? So tirzepatide, also called by the trade name Mounjaro, it has two molecules in it, G L P one agonist and G I P hormone. ఈ రెండో హార్మోన్తో మనకు అవసరం ఎందుకు వచ్చింది? అయితే మనకు తెలియాల్సిందంటే why G L P one alone is sometimes not enough. G long standing diabetic patients కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు కానివ్వండి, there are cases of G L P one receptor resistance also. ఏమవుతుందంటే ఈ జిఎల్పి వన్ హార్మోన్ అనేది బాడీలో పనిచేయకపోవడము, పనిచేసినా కానీ దాని ఎఫెక్ట్ దాని ఎఫెక్ట్ ఒక దగ్గర స్టాగ్నేట్ అయిపోవడం. అంటే అది ఒక ఫిఫ్టీ టు ఒక ఫిఫ్టీ పర్సెంట్ బరువు తగ్గించాల్సిన దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బరువు తగ్గించిన తర్వాత మనం డోస్ పెంచినా కానివ్వండి ఎఫెక్టివ్ రిజల్ట్స్ రాకపోవడం, అలాంటివన్నీ కూడా మనకి జిఎల్పి వన్తో అవుతుంటాయి. In long standing diabetic and obesity cases G L P one resistance రావడం, జిఎల్పి వన్ ఎఫెక్ట్ కంప్లీట్గా రాకపోవడం అండ్ ఇన్కంప్లీట్ ఫ్యాట్ లాస్ అవ్వడం వలన ఆ ఒకటే హార్మోన్ సరిపోదు. సో ఏమవుతుందంటే మనము ఆ మెటబాలిజం ఏవైతే మల్టిపుల్ హార్మోన్స్ ఎప్పుడైతే అబ్నార్మల్గా ఫంక్షన్ చేస్తున్నాయి బాడీలో, if you try to only correct one hormone then it will not be sufficient. So అందరిలో మనకి జిఎల్పి వన్ ఒకటే సరిపోవచ్చు. Then comes the role of G I P. G I P అంటే glucose dependent insulinotropic polypeptide. This is one hormone which has been known to mankind since many years, but it was not used properly because we had not we didn't have exact information about the hormone. Glucose dependent insulinotropic polypeptide, in the short form G I P. ఇదేంటంటే ఇది కూడా రిలీజ్ ఆఫ్టర్ మీల్స్, మనం తిన్న తర్వాత మన బాడీ రిలీజ్ అవుతుంది. It helps in insulin secretion, fat metabolism, insulin sensitivity and energy utilization. మీరు చూసినట్టయితే మీకు జిఎల్పి వన్ ఏమో it helps, it acts on brain, pancreas, stomach and liver. అంటే మన మన సెటైటీని తగ్గిస్తుంది. మనం తినాలని అనుకున్న ఏదో మనకి ఎక్సెస్ క్రేవింగ్స్ ఉంటే ఆ క్రేవింగ్స్ని మన జిఎల్పి వన్ కంట్రోల్ చేస్తే, జిఐపి వన్ ఏం చేస్తుందంటే ఉన్న లోపల ఉన్న ఫుడ్ని ఎక్కువ యూటిలైజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. It's a two way check. అంటే మనకి ఇంటేక్ ఆఫ్ క్యాలరీస్ని తగ్గిస్తూ అవుట్పుట్ ఆఫ్ క్యాలరీస్ అంటే యూటిలైజేషన్ ఆఫ్ క్యాలరీస్ని ఇంక్రీజ్ చేస్తుంది tirzepatide. See, if G L P is the brake on the hunger, G I P is the gear box that improves efficiency. అంటే మనం తినే ఫుడ్ క్రేవింగ్స్ని తగ్గిస్తూ మన బాడీలో ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ని యూటిలైజ్ చేస్తుంది. సో టూ ఫోల్డ్ ఎఫెక్ట్ ఉండడం వల్ల మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది tirzepatide.
Why G I P was ignored అంటే మనకి ఎన్నో ఇయర్స్ నుంచి జిఐపి గురించి తెలిసినా కానివ్వండి, we are not using it frequently. ఎందుకంటే ఎర్లియర్ బిలీఫ్ వాస్, అంటే ఎర్లియర్ మనకు మనకు జరిగిన ఇన్కంప్లీట్ స్టడీస్లో ఏమని తెలిసిందంటే జీ ఓన్లీ జిఐపి వాడినట్టయితే it was causing fat gain, అంటే ఇనీషియల్ ఓన్లీ జిఐపి యూటిలైజ్ చేస్తే. కానీ whenever it was combined with G L P, it improves fat loss, it enhances insulin sensitivity. Two fold effect ఉండడం వల్ల it works very effectively. G I P alone confused scientists, whereas G I P plus G L P changed the way we are seeing medicine, especially weight loss లో కానివ్వండి, డయాబెటీస్ రివర్సల్ లో కానివ్వండి, it's playing very key role. Why tirzepatide is different? Uh, tirzepatide acts on two hormones, G L P one and G I P, whereas Ozempic or semaglutide works only on G L P one receptor agonist. So దీనివల్ల ఏమవుతుందంటే better glucose control, more sustained weight loss, less insulin resistance and better metabolic flexibility. మనం కనుక ప్రాపర్గా diet control, life style changes చేసుకున్నట్టయితే ఒక మంత్కి మనం ఈజీగా సిక్స్ టు ఎయిట్ కిలోస్ వరకు వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో అది కూడా సస్టైనబుల్. సిక్స్ కిలోస్ వరకు మనం ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు per month if you use tirzepatide and follow diet changes properly. At the same time మనం tirzepatide వాడి డైట్ చేంజెస్ చేసుకున్నట్టయితే మనం ఎంత చేసినా కానీ మనకి ఎఫెక్టివ్ రిజల్ట్స్ రాకపోవచ్చు. What I mean to tell is tirzepatide is just a pillar in diabetes reversal and weight loss journey, and it's not the entire thing. మనం ఇట మౌంజారో ఇంజెక్షన్తో మనం బెటర్ రిజల్ట్స్ చూడాలి అంటే we have to go for diet changes, we have to go for lifestyle changes, we have to go for stress management, sleep hygiene. వీటన్నిటితో పాటు tirzepatide injection will help us make miracles. What tirzepatide does not do. Always remember, tirzepatide is not a fat burner. It just doesn't cause appetite suppression and not used for cosmetic weight loss. ఏదో నేను ఒక డెబ్బై ఐదు కిలోలు ఉన్నాను, నేను ఒక యాభై కిలోలకు రావాలి, నాకేం ప్రాబ్లమ్స్ లేవు అయినా చేయాలి అనుకుంటే tirzepatide వాడడం is not advisable, because excessive weight loss, that too unhealthy weight loss, is dangerous. Obesity ఉన్నప్పుడు ఏదైతే మనకు ఆ బరువు వల్ల జరిగిన నష్టాలు ఎక్కువ, అప్పుడే మనం tirzepatide వాడుకుంటే మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. మనకి ఎటువంటి ఆ వెయిట్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావట్లేదు, ఆ మార్బిడ్ ఒబిసిటీ లేదు, మనకి ఆ వెయిట్ వల్ల ఎటువంటి ఫ్యూచర్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు అనుకున్నప్పుడు tirzepatide injection మనం చాలా జాగ్రత్తగా యూటిలైజ్ చేయాల్సి వస్తుంది. And always remember, it is not a magic. మనం ప్రాపర్గా చేసుకుంటేనే అది మనకు పనిచేస్తుంది. అంటే diet changes, lifestyle changes, stress management, sleep hygiene చేసుకుంటేనే మనకి tirzepatide అనేది వెరీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. Who benefits most from dual hormone therapy? So మనం ఓజెంపిక్ ఎవరికి వాడతాము, tirzepatide ఎవరికి వాడతాము? అయితే Ozempic also helps Ozempic also helps in losing weight, but tirzepatide helps us lose weight more effectively. So ఎప్పుడైతే మనం ఓజెంపిక్ వాడినాక సఫిషియంట్ రిజల్ట్స్ రాలేదో, లేదంటే సెమాగ్లూటైడ్ వాడుతున్నా కానివ్వండి మనకి ఇంకా వెయిట్ సరే ఎఫెక్టివ్గా లూజ్ అవ్వట్లేదు, లేదు మనకి మిగతా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అవుతున్నాయి అనుకున్నట్టయితే we can move on to tirzepatide.
Are మీరు ఇప్పటిదాకా ఒజెంపిక్ కానీ సెమాగ్లూటైడ్ అని వాడలేదు, but you're having excessive weight అనుకోండి, can directly start on tirzepatide to maximize the benefit. Within next three to six months లో మనం ఈజీగా eighteen to twenty two kilos వరకు బరువు తగ్గచ్చు and we can regain our life which we lost secondary to our weight. Tirzepatide can be used in type two diabetic patients, insulin, obesity with insulin resistance, metabolic syndrome, fatty liver, వీటన్నిటిలో కూడా మనం వాడచ్చు. Are you ready to treat the disease and not fight yourselves? చూడండి, ఎంతో మంది డయాబెటిక్ పేషెంట్స్, ఒబీస్ పేషెంట్స్ ఏమవుతుందంటే whenever they are advised to go on diet, they feel it as a punishment. ఎందుకంటే వాళ్ళు చేయలేనివన్నీ, అంటే వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళకి దూరం అవుతుంది. So they are suffering and they are being punished for what what is not their mistake. So ఏమవుతుందంటే మనకి ఈ ఇంజెక్షన్స్ తోని మనం కొంచెం నెసెసరీ ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే, మనం basic diet changes, life style changes చేసుకున్నట్టయితే, this medication would help us lose more weight and regain our health faster. Our doctor supervised metabolic weight loss program focuses on hormone balance, insulin resistance, and long-term health. There is no crash diets or shortcuts for good health. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా మీకు ప్రాపర్ గైడెన్స్ లేకుండా బరువు తగ్గిస్తామంటే please be careful. There is a lot of need for professional support to lose weight sustainably. We have we have to do a medical evaluation and metabolic do a metabolic assessment. There, then we will plan a personalized diet where we provide you diet charts, lifestyle changes, stress and sleep support. Support. Along with those four things, we advise you injections like tirzepatide or semaglutide. వీటన్నిటితో పాటు కంటిన్యూస్ డాక్టర్ గైడెన్స్ ఉంటేనే we can do weight loss. And we also need to have a safe safe exit strategy. అంటే మనం ఎప్పుడో ఇంజెక్షన్ ఆపేయాల్సి వస్తుంది, ఎప్పుడో ఇంజెక్షన్ తగ్గియాల్సి వస్తుంది, ఎప్పుడో ఇంజెక్షన్ వల్ల మళ్ళీ మనకి నష్టం జరగకుండా we can make the maximum benefit out of injection అనేది you will need continuous doctor monitoring. So please do join us for your weight loss program and diabetes reversal program and lead a healthy and happy life. This is Doctor P. Ravikiran, General Physician, Diabetologist and Preventive Medicine Specialist at Onus Robotics Hospital, Champapet, who will be happily guiding you to diabetes, attain diabetes reversal and weight loss. Thank you.